మినిస్టర్ గారు అయితే శశికి కాల్ చేస్తారు. ఇక శశి అయితే హలో సార్, మీరేంటి మాకు కాల్ చేశారు, ఎలా ఉన్నారు సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మినిస్టర్ గారు అయితే కంగ్రాచులేషన్స్ చెప్పడానికి చేశానని చెప్పి అంటారు. ఎందుకు సార్ అంటే మరి మీ కోడలు ఎల్ఎల్బిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది కదా అని చెప్పి అంటారు. ఒకసారి మీ వైఫ్కి ఇస్తారా మాట్లాడదామని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న శశి అయితే మినిస్టర్ గారు కాల్ చేశారు, ఏదో శుభవార్త చెప్పాలంట అని చెప్పి ఇస్తూ ఉంటాడు. సునంద అయితే మనకెందుకు కాల్ చేశారు, హలో సార్ చెప్పండి, బాగున్నారా, ఎలా ఉన్నారు అని చెప్పి సునంద అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మినిస్టర్ గారు అయితే ఏంటమ్మా మీకు శుభవార్త చెప్దామని ఫోన్ చేశామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే ఏంటా శుభవార్త అని చెప్పి అంటుంది. అదేంటమ్మా మీకు తెలియనట్టుగా అంటారు, మీ కోడల్ని ఏరి కోరి మరీ చేసుకున్నారు కదా, మీ కోడలు ఆనంది ఎల్ఎల్బిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది అని చెప్పి అంటారు. అది వినగానే సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నేను ఒక విషయం అడుగుతాను చెప్పమ్మా, నువ్వు కావాలనే కదా ఏరి కోరి మరి ఈ లాయర్ స్టూడెంట్ని పెళ్ళి నీ కోడల్ని చేసుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సునంద అయితే అలాంటిది ఏమీ లేదు, ఇలాంటి శుభవార్త మీ నోటి నుంచి విన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక సునంద అయితే తన కోడల గురించి ఆలోచిస్తుంది. అది చూసి శశి అయితే ఇంకా పొంగిపోతూ ఉంటాడు. నా కోడలు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది, నా కోడలు అంటే ఏమనుకుంటున్నావు, నా కోడలికి ఆ మాత్రం టాలెంట్ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సునంద అయితే చాలులేండి, ఇంకా ఎక్కువ పొగడకండి, దిష్టి తగులుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.